తిరుమల విశిష్టతను దెబ్బతీసేందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపించారు. కోవూరు మండల కేంద్రంలోని లక్ష్మీనగర్లో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రసన్న ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఇచ్చిన వాగ్దానాల నుంచి ప్రజలను పక్కదారి పట్టించేందుకే చంద్రబాబు తిరుమల వ్యవహారాన్ని తెరపైకి తెచ్చారని ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంకటేశ్వర స్వామి లడ్డు పవిత్రతను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్న చంద్రబాబు నాయుడు పాపాలను ప్రక్షాళన చేయాలన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డ్రామాలాడడం ఆపి ప్రధాని కలిసి తిరుమల వ్యవహారంపై విచారణ జరిపించే బాధ్యత తీసుకోవాలని కోరారు.
కిరణ్ ఏడ
మట్టి లాగండి.
మరి స్టిక్ ఉండేది నీ చేతిలో మా చేతిలోనా?
బాబన్న బాబన్న
హస్తప్రాక్షాల్యాం కరిష్యే.
బాబన్న కొంచెం అరిచి వెనక్కి బాబన్న.
హస్తప్రాక్షాళ్యాం కరిష్యే. హస్తప్రాక్షాళ్యాం
ఖర్చు అవుద్ది.
పావనం పరం సర్వేస్య శివరోగ.
దేవుడికి ఈ అపరాధం చేసిన చంద్రబాబుని శిక్షించాలి అని చెప్పి కోరుకునే దానికోసం వెళ్తుంటే రకరకాల కారణాలు పెట్టి పోయేదానికి లేకుండా ఆఖరాకి దాడి చేసి హత్యా ప్రయత్నం చేసేదానికి కూడా ప్రయత్నం చేశారు. వాళ్ళకు కూటమి సమావేశం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఏం ఇబ్బంది లేదు వచ్చేయమని చెప్తున్నారు. వచ్చిన తర్వాత అతను డిక్లరేషన్ ఇవ్వాలా? డిక్లరేషన్ ఏంది ఇచ్చేది? పదిహేను సార్లు కొండెక్కాడు. ఇప్పటికైనా పాదయాత్ర చేసేటప్పుడు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుని పాదయాత్ర చేసి వచ్చిన తర్వాత మళ్ళా మెట్ల మీద ఎక్కి దర్శనం చేసుకొచ్చిన నాయకుడు, అలాంటి భక్తుడు, అలాంటి ఆయన్ని వాళ్ళ నాన్నగారు ఐదు సార్లు పోయి పట్టు వస్త్రాలు ఇచ్చారు. అప్పుడు కనిపించలేదు వీళ్ళకి డిక్లరేషన్. మనం చంద్ర మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సార్లు వెళ్ళి పట్టు వస్త్రాలు ఇచ్చాడు బ్రహ్మోత్సవాలు, అప్పుడు కనిపించలేదు డిక్లరేషన్. ఇప్పుడు ఎందుకంటే ఇతన్ని ఈ విధంగా ఇరికిచ్చి డిక్లరేషన్ ఇకపోతే ఈ కూటమి ప్రజలందరూ కూడా అతని మీద దాడి చేసే ప్రయత్నం, నిజంగా కూడా చాలా ప్రయత్నం చేశారు దాడి చేసేదానికి. ఇది చూసి అంటే ఇతని పనే అది, diversion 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 politics. Chandrababu Naidu ఏం చేశాడు అక్కడ? Super six super six super six అని ఒక సిక్స్లో ఒక్కటి కూడా చేయకుండా గుండ్లేరు వాగు గుండ్లవేరు వాగు ఎప్పుడు వాగండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొత్తం కొట్టే.
ప్రభుత్వంలో వివిధ కారణాలు చెప్పి విజయవాడలో ముప్పై దేవస్థానాలు కూల్చిన పరిస్థితి మనం చూసాం.
అదేవిధంగా పురాతనం ఎప్పటి నుంచో పదిహేడో శతాబ్దం నుంచి ఉన్న తిరుమలలో ఉన్న వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చేసిన పరిస్థితి చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కాదు, నువ్వు విజయవాడలో కూల్చిన ముప్పై దేవస్థానాల్ని ఆడ మళ్ళీ కట్టించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా రెండు వేల ఆరు వందల యాభై సుమారు దేవస్థానాల్ని కొత్తగా ఎస్సీ ఎస్టీ కాలనీలో నిర్మాణం చేసిన పరిస్థితి మనం చూసాం. అర్చకులకి ఐదు వేలు ఇస్తుంటే దాదాపు ఐదు వేల ఆరు వందల దేవస్థానాలకి ఇప్పుడు ఐదు వేల నుంచి పదివేలు వాళ్ళకి దీపధూప నైవేద్యాల కింద మనం ఇస్తున్న పరిస్థితి మనం చూసాం. అదే అర్చక బోర్డుకి దాదాపు నలభై ఏడు వేల నలభై ఏడు కోట్ల రూపాయలు వాళ్ళ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన పరిస్థితి మనం చూసాం. ఈ విధంగా హిందూ సమాజం కోసం జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి పనిచేసి హిందువులు ఏ మతం అన్ని మతాలు సమానం అని చెప్పి ఈరోజు మనం ఆయన చేసిన పరిస్థితి మనం.
తిరుమల తిరుపతి దేవస్థానంలోని పవిత్రమైన లడ్డులో నెయ్యి కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనడం జరిగింది. ప్రపంచంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల. దీనిని కూడా రాజకీయం చేసి ఏదో లబ్ధి పొందాలా, జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు తేవాలా అనే ఉద్దేశంతో కేవలం ఈ ప్రకటన చేయడం జరిగింది. చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చకుండా సూపర్ సిక్స్ పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసి ప్రజలు డైవర్ట్ చేసేందుకు ఇటువంటివన్నీ తీసుకొస్తున్నాడు. ప్రతి నెల ఒక్కొక్క సబ్జెక్టు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు జోక్యం చేసుకోవాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ సిబిఐ చేత కానీ ఎంక్వైరీ వేయించి ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. చంద్రబాబు భోగోతమేందో తెలిసిపోతుంది. కావాలని రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రకటన చేయడం జరిగింది. దీనిని అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఏదో డ్రామాలు ఆడాడు. నేను పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెబుతున్నా, మీరు మోడీ గారికి అత్యంత సన్నిహితులు, ఇప్పుడు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, రాష్ట్రంలో మీ కూటమే ఉంది, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి అధికారం ఏర్పాటు చేశారు. మీరు స్వయంగా ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జినో సిబిఐనో ఎంక్వైరీ వేయించండి. ఇక్కడ వేషాలు ఎందుకు వేయడము, మెట్లు తుడవడము, మెట్లకు బొట్లు బొట్లు పెట్టడము, ఇవన్నీ అనవసరం. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే తిరుమలలో పవిత్రతను మనం కాపాడాలని అనుకుంటే మీరు వెంటనే ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారితో మాట్లాడండి. మీరన్నా మీ అన్న చిరంజీవి గారన్నా ప్రధానమంత్రి గారికి చాలా ఇష్టం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు అంత దగ్గరగా నువ్వు ప్రధానమంత్రికి ఉండి ఇక్కడ వేషాలు ఎందుకు వేయడము? కాషాయ వేషాలు వేసుకొని అవసరం లేదు. నేరుగా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళు, దీని మీద ఎంక్వైరీ జరగాలి. దీంట్లో చంద్రబాబు నాయుడు రాజకీయంగా చేసినటువంటి ఈ ఆరోపణలను నిగ్గు తేల్చాలి, బయటికి రావాలి. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసి భ్రష్టు పట్టించాడు చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాలని రాజకీయాలుగానే చెయ్యాలి. నీకు సత్తా ఉంటే, దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలే తప్ప దేవుళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనడం హాస్యాస్పదం. సిగ్గులేదు నీకు కొద్దిగా కూడా. ఏదో అధికారంలోకి వచ్చేసావు, వాగ్దానాలు చేసావు, నీ ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పావు. రెండు వేల పద్నాలుగులో కూడా మోసం చేశావు రైతుల్ని, మహిళల్ని. మరలా ఇప్పుడు కూడా నిన్ను నమ్మారు రాష్ట్ర ప్రజలు. ప్రజలు ఓట్లేశారో లేకపోతే ఈవీఎంలు నిన్ను సీఎం చేశారో అర్థం కాని పరిస్థితి ఇప్పుడు. ఎక్కడ పట్టినా రాష్ట్రంలో, దేశంలో చర్చ ఏంటంటే ఈవీఎంలతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు అనే చర్చ కూడా జరుగుతూ ఉంది. అది భగవంతుడికి తెలియాలి, నువ్వేం చేశావో, ఏ విధంగా ముఖ్యమంత్రి అయినావో అనేది ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. మేము జగన్ కేసాము, మా ఓట్లు ఏమైపోయినాయని అడుగుతున్నారు ప్రజలు కూడా ఇప్పుడు అందరూ బయటకు వచ్చి. ఇటువంటి సమయంలో మీరు చేసినటువంటి వాగ్దానాలను పక్కన పెట్టి అవి ప్రజలు చర్చించుకోకుండా ప్రజలను డైవర్ట్ చేసేదానికి ఏందో కూడా ప్రజలు గమనిస్తారు. అంతే తప్ప చంద్రబాబు మాట్లాడడం, ఈయన డ్రామాలు వేషాలు వేయడం, ప్రజలేమి అమాయకులు కాదు కదా. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రధానమంత్రి గారు జోక్యం చేసుకోవాలి, రాజకీయాలు పక్కన పెట్టండి. ఎవ్వరూ చెయ్యని ఆరోపణ చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది, ఇది మంచిది కాదు.